అండి క్యారెట్ halwa తయారీ విధానం. క్యారెట్లను అయితే తురుముకొని ఒక ప్లేట్లో ముందుగా పెట్టుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో నెయ్యిని నాలుగు స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి బాగా వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా ఒకసారి ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే కడాయిలో తురుముకున్న క్యారెట్లను అయితే వేసుకొని బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు పది నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసేసరికి పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడైతే కాచి చల్లారని పాలను అయితే వేసుకోవాలి. తర్వాత బాగా దగ్గరగా ఉడకబెట్టుకొని పాలు అనేవి ఉడకబెట్టుకున్న తర్వాత ఒక కప్పు పంచదారని అయితే వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని మరొక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. తర్వాత లాస్ట్లో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని బాగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదేనండి ఎంతో టేస్టీ అయినా క్యారెట్ halwa రెడీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye friends.